సంసార సాగరం ఘోరం. ఆ ఇది మహాభయంకరమైనటువంటి సాగరం. పుట్టడం, చావటం, జనన మరణ రూపమైనటువంటి బాధలన్నీ అనుభవించడం, తల్లి గర్భంలో మళ్ళా ప్రవేశించడం, ఇదంతా నిజంగా ఎంత బాధ చెప్పండి అది. ఆ మానవుడు ఏమో ఈ జన్మ వచ్చిన తర్వాత దాని విషయం ఆలోచించట్లేదండి. అది కన్ను మూసుకుని ఏదో వ్యవహారంలో పడిపోవటం, ఆఖరికి అంత్యకాలం వచ్చేటప్పుడు కళ్ళు మూసుకోవటం, ఇదండి జరిగేది. పశువు ఆ విధంగా జరుపుతున్నదండి. పశువు తింటున్నది, తాగుతున్నది, సంతానం కంటున్నది, అన్ని పనులు జరుపుతున్నాయి. అదే కార్యములు మానవ మానవుడు కూడా చేస్తే ఏమండి ఏం భేదం? భగవానుడు ఇంత అమూల్యమైనటువంటి ప్రజ్ఞ ఇచ్చినటువంటి ఈ జన్మ కదా, దీన్ని సదుపయోగం చేసుకుని బ్రహ్మావలోక ధిషణం చర పరం ఈ దేహం ఎందుకు వచ్చిందంటే పరమాత్మను తెలుసుకోవటానికి వచ్చిందండి. మరల జన్మ లేకుండా ఉండటానికి వచ్చిందండి అది. సంసార సాగరం ఘోరం. ఆ ఇది మహాభయంకరమైనటువంటి సాగరం. పుట్టడం, చావటం, జనన మరణ.